ఎముక మజ్జ మార్పిడి చికిత్సలలో సికింద్రాబాద్ కిమ్స్ ఆసుపత్రి అరుదైన మైలురాయిని అధిగమించింది. దశాబ్ద కాలంగా అనేక ఎముక మజ్జ మార్పిడి శస్త్రచికిత్సలు చేసి కిమ్స్ ఆసుపత్రి గొప్ప ఫలితాలను సాధించినట్లు కిమ్స్ ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. 10 సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో ఆసుపత్రిలో నిర్వహించిన దశాబ్ది వేడుక కార్యక్రమంలో కిమ్స్ ఆసుపత్రి సీఎండీ భాస్కర్రావు, ఫిలాంథరోపిస్ట్ పింకీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రక్త మూలగ మార్పిడి జరిగిన చిన్నారులతో కలిసి కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. రక్త మూలగ మార్పిడి ఎంతో మందికి కొత్త జీవితాలను ప్రసాదించినట్లు తెలిపారు. రక్త క్యాన్సర్తో పాటు సికిల్ సెల్ డిసీజ్, తలసేమియా వ్యాధిగ్రస్తులకు రక్తమూలుగ మార్పిడియే పరిష్కారమని అన్నారు. అంతర్జాతీయ స్థాయిలో వైద్యం అందించడంతో పాటు విదేశీయులకు వైద్యాన్ని అందించి రక్తమూలుగ మార్పిడి చేసినట్లు పేర్కొన్నారు.
Invisible hands that work round the clock to save lives. I commend you all and I thank you all from the bottom of my heart. I also thank my blood and platelet donors, and they donated. That means a lot. Dr. Monica, Dr. Vardhan, Dr. Prati, <laughs> to the head nurse on the 12th floor, Rajini, to all the nurses in the BMT ward, I see you all. <laughs> And there are many challenges, but I was able to. The second answer to this problem came from my great set of doctors here at KIMS. Initially, I was with Dr. Monica and her team, and later I was transitioned to Dr. Tota and his team. Monica and later transitioned.
Hello. Chandita, the one who's saying hi to you, underwent two back-to-back transplants to see here today. I request somebody to clear the table and we'll get one.
ఇదే టీచర్స్ డే నాడు మా ట్రాన్స్ప్లాంట్ యూనిట్ స్టార్ట్ చేయబడింది. అప్పటి నుండి ఇప్పటి వరకు చాలామందికి పేషెంట్స్కి సేవలు అందించాం. కానీ ఈ సక్సెస్కి బిహైండ్ మా బాస్ భాస్కరరావు సార్ ఎంతో సపోర్ట్తోనే ఇదంతా చేయగలిగాము. అండ్ ఇప్పుడు డాక్టర్ అభినయ్ కూడా తను ఈరోజు లేరు ఇక్కడ, బట్ ఈ ఇద్దరి సపోర్ట్ వల్లనే ఇంత దూరం రాగలిగాము. ఇదే కాకుండా ఈ సక్సెస్కి కారణము మొదట నా టీచర్స్ కూడా, ఎందుకంటే ఎంబీబీఎస్లో ట్రైనింగ్లో నా చేసిన టీచర్స్ కానీ, ఎండీలో నా టీచర్స్ కానీ, నిజామ్స్లో డాక్టర్ రఘునాథరావు సార్, డాక్టర్ సదాశివులు, వీళ్ళందరూ కూడా నాకు ట్రైనింగ్ ఇచ్చి ఈరోజు ఈ స్టేజ్కి రావడానికి కారణమైన నా టీచర్స్. ఈ టీచర్స్ డే నేను అందరి వరకు హ్యాపీ టీచర్స్ డే చెప్తున్నాను. కొంతమంది ఈరోజు రాలేకపోయారు ఇక్కడికి యాక్చువల్గా, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ప్రయర్ అపాయింట్మెంట్స్ ఉండడం వల్ల రాలేకపోయారు. సో వాళ్ళందరికీ కూడా నా personal wishes, happy Teachers Day sir. And పేషెంట్స్కి ఎస్పెషల్లీ ఏ ప్రోగ్రామ్ అయినా సక్సెస్ కావాలంటే patients support, patient family support చాలా ఇంపార్టెంట్. సో మా సక్సెస్ ఎంత వచ్చినా సరే ఇది లేనిది ఏది కూడా సక్సెస్ కాదు. అంతేకాకుండా ఒక పేషెంట్ సక్సెస్ కావాలంటే డోనార్స్ స్టెమ్ సెల్స్ ఇస్తేనే ఈ పేషెంట్స్ అనేది సర్వైవ్ అవుతారు. సో ఎంతైతే సక్సెస్ పేషెంట్స్ డాక్టర్స్ ఉంటుందో డోనార్స్ కూడా అంతే సక్సెస్. సో ఈ సందర్భంగా నేను ఒకటే ఒకటి ఇంపార్టెంట్ ఏం చెప్పదలుచుకున్నానంటే, క్యాన్సర్స్ వచ్చినా ఈ రోజున్న టెక్నాలజీతో భయపడాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా చిన్నపిల్లల్లో వచ్చే జబ్బులు లుకీమియా, మన లుకీమియాస్ కాకుండా తలసీమియాస్, సికిల్ సెల్ డిజీజెస్, వీటికి చాలా మందికి క్యూర్ ఉన్నాయి. అంటే జబ్బు కంప్లీట్గా నయం చేయొచ్చు అని చాలామంది తెలియదు మనకి. సో ఈ సందర్భంగా ఈ మెసేజ్ అందరికీ వెళ్ళాలి. ఏంటంటే ట్రాన్స్ప్లాంట్ చేయడం వల్ల 100లో 90% మనం ఆ జబ్బును క్యూర్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఓన్లీ ఏంటంటే ఈ టెక్నాలజీ, ఈ సర్వీసెస్ని అందరూ ఉపయోగించుకోగలిగితే మనకి చాలామంది పేషెంట్స్ని లైఫ్ మనం చేంజెస్ చేయవచ్చు. ఇంతేకాకుండా కొత్త కొత్త టెక్నాలజీస్ కూడా మనం అడాప్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ మన హాస్పిటల్లో కూడా కార్టీ సెల్ థెరపీ అనేది కొత్త ఇమ్యూనోథెరపీ స్టార్ట్ అవుతుంది. రీసెంట్ లాస్ట్ 2 ఇయర్స్ ఇండియాలో అప్రూవ్ అయింది. మన సెంటర్ ఇండియాలో one of the center recognized, and ఇది కూడా మన హాస్పిటల్లో చేయడం స్టార్ట్ చేసాం. So oldest technology to latest technologies అన్నీ అడాప్ట్ చేసుకొని, అన్నీ యూజ్ చేసేసుకొని we are giving the best results to the patients ఈ కిమ్స్ హాస్పిటల్లో ప్రస్తుతానికి. Thank you.
చాలా సంతోషమైన రోజు, Teachers Day. Doctor Radhakrishnan, our second President of India జన్మ దిన రోజు. ఆ రోజు సంవత్సరాల క్రితం బిఎంటి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ కిమ్స్లో స్థాపించారు Doctor Narendra Thota and his entire doctors and other paramedical all. అది దినదినాభివృద్ధి చెంది ఈరోజు 10 సంవత్సరాల తర్వాత 150 బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేశాము. ముఖ్యంగా దీంట్లో ఏంటంటే చాలామంది పిల్లలు వాళ్ళందరికి కూడా కొంతమంది ఎఫోర్డబిలిటీ కూడా లేనప్పుడు వేరే సోర్స్ ద్వారా కానీ హాస్పిటల్ ద్వారా కూడా ఇవన్నీ మనం ఫైనాన్స్ సమకూర్చి వాళ్ళందరికీ మంచిగా ట్రీట్మెంట్ చేసి ఈరోజు 10 సంవత్సరాల క్రితం చేసిన పేషెంట్ కూడా సర్వైవ్ ఇక్కడికి వచ్చాడు. అంటే మనం ఇలా 70-80% సక్సెస్ రేట్ అనేది బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్లో ఉండాలి అని అంటే ఆ టీం ఎంత డెడికేటెడ్గా పనిచేస్తే తప్ప అంత సక్సెస్ రేట్ రాదు. డాక్టరే కాకుండా nurses, junior doctors, class 4 employees, technicians అందరూ కూడా చాలా కష్టపడితేనే ఈ అవుట్కమ్ అనేది వస్తుంది. అదేవిధంగా పేషెంట్స్, పేషెంట్ అటెండర్స్ కూడా చాలా వరకు డాక్టర్ చెప్పినట్టు పాటించి ఇన్ఫెక్షన్స్ లేకుండా ఇవన్నీ కూడా తీసుకొని మంచిగా అభివృద్ధి చెందారు. ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అనేది మన థాలసీమియా, లుకీమియా, లింఫోమా, లుకీమియా వీటన్నిటిలో కూడా ఎవరికైతే మందుల వల్ల నయం కాకుండా ఉంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అనేది అల్టిమేటు. చాలామంది దాని గురించి వర్రీ కాకుండా ఉండాలి. ఎప్పుడు కూడా మనకు ఒకసారి క్యాన్సర్ వచ్చింది అని అంటే ఇంట్లో పేషెంటు, అదేవిధంగా పేషెంట్ అటెండర్సు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా క్యాన్సరు అని అంటే క్యాన్సిల్ అనే ఒక పదంలో జీవితంలో మనం బ్రతికాము. అలాంటి దాన్ని ఆ క్యాన్సర్ వచ్చి 10 ఇయర్స్ కూడా ఈ ట్రాన్స్ప్లాంట్ చేయించుకున్న తర్వాత ఆరోగ్యంగా స్కూల్కి వెళ్తున్నారు, పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లలతో ఉన్నారు, అదేవిధంగా మంచి మంచి జాబ్స్ చేస్తున్నారు. కాబట్టి ఏ రోజు కూడా మీరు క్యాన్సర్ వచ్చిందన్న భయం అనేది లేకుండా మనం కిమ్స్లో institute of bone marrow transplant అనేది మంచిగా జరుగుతుంది, బాగా జరుగుతుంది. దీంట్లో అమెరికాతో పోలిస్తే మన ఖర్చు ఒక 10%, కానీ అమెరికా కన్నా కూడా ఫాస్ట్గా బెటర్గా ట్రీట్మెంట్ అనేది మన నరేంద్రనాథ్ తోట యొక్క ఆధ్వర్యంలో institute of bone marrow transplant KIMS హాస్పిటల్లో చాలా బాగా జరుగుతుంది. అతను అంబిషను ఒక 1000 ట్రాన్స్ప్లాంట్స్ చెయ్యాలని, అలా పేదరికం కాకుండా, మధ్యతరగతి కాకుండా, రిచ్ పీపుల్కి కాకుండా ఎవరు వచ్చినా కూడా ఎఫోర్డబుల్ ఉన్నా ఎఫోర్డబుల్ లేకపోయినా కూడా వాళ్ళకి ఫైనాన్షియల్ సోర్సెస్ అందించి చేయాలన్న దృఢ సంకల్పంతో ఉన్నాడు. కాబట్టి అది డెఫినెట్గా ఒక 10 ఇయర్స్లోనే అచీవ్ చేయగలడని నమ్మకం నాకుంది అతని యొక్క హార్డ్ వర్క్ని బట్టి.
డాక్టర్ భాస్కర్రావు గారికి, వాళ్ళ టీమ్, కిమ్స్ హాస్పిటల్ టీమ్కి, వాళ్ళ డాక్టర్స్, వాళ్ళ నర్సెస్, వాళ్ళ ఫుల్ టీమ్, they చాలా మంచి, చాలా దే సక్సెస్ఫుల్గా చాలా they have saved so many people's lives. చాలామంది లైఫ్ బతికించారు. ఈరోజు we come here on Teachers' Day to support them and celebrate their success. Bone marrow transplant ఒక 150 పీపుల్కి చేశారంట కిమ్స్ హాస్పిటల్ చాలా సక్సెస్ఫుల్గా. So I want compliment Doctor Bhaskar garu and their team. Thank you.